హాయ్ అండి, అందరికీ welcome అండి. మన VILLAGE FARMS వీక్షిస్తున్న ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్లకు పేరు పేరున ధన్యవాదాలండి. పోయిన వీడియోలో పిల్లలు పెట్టామండి, మంచిగా సేల్ అయినాయి. ఈ వీడియోలో కనపడుతున్న డబుల్ బాడీ పుంజికి మరియు తూర్పు పెట్టలకి తీసిన పిల్లల సేల్స్ పెట్టడం జరిగిందండి. మంచి డబుల్ బాడీ మెట్టవాటం పిల్లలండి. ఆ పిల్లల వయసు నెలండి. ఒక కోడి పిల్ల ధర 600 రూపాయలండి. కావలసిన వారు స్క్రీన్ పైన మా నెంబర్ కనపడుతుందండి, కాంటాక్ట్ అవ్వచ్చండి.